హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి తిప్పతీగ కషాయం. ఇప్పుడు వర్షాకాలం, శీతాకాలంలో వచ్చే ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి కాపాడుకోవడానికి తిప్పతీగ కషాయం మంచిగా పనిచేస్తుంది. అలాగే ఎన్నో వైరల్ ఫీవర్ల నుంచి కూడా కాపాడడానికి, అలాగే ఈ తిప్పతీగ కషాయం మంచి ఇమ్యూనిటీగా రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఇవి ఏమేమి తీసుకున్నానో మీకు ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. దీనివల్ల ఉపయోగాలు కూడా చెప్తాను. తిప్పతీగ ఆకులు అనేది అలా ఉంటాయండి. చూసారు కదా, మీకు ఆకులు చూపిస్తున్నాను. ఇవి నేను కుండీల్లోనే పెంచుకున్నవండి. అలాగే ఈ కషాయం కోసం అయితే 5-6 ఆకులు తిప్పతీగ ఆకులు, అలాగే 10 తులసి ఆకులు, అర స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క తీసుకున్నాను. అలాగే కషాయం తయారు చేసుకుంటాకైతే 1 లీటర్ వాటర్ స్టవ్ మీద పెట్టుకున్నాను. అవి మరిగేటప్పటికి మిరియాలని, దాల్చిన చెక్కని ఇలా క్రష్ చేసుకుంటున్నాను. ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల అయితే ఇందులో ఉన్న ఔషధ గుణాలన్నీ కషాయంలోనికి దిగుతాయి. అలాగే మనం ఈ లోపల తులసాకులు, తిప్పతీగ ఆకులు కూడా శుభ్రంగా వాటర్లో కడుక్కొని వీటిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి అందులో ఉన్న పోషకాలు, ఆయుర్వేద గుణాలన్నీ అందులో తిరిగి మనకి కషాయం అన్నది బాగా తయారవుద్ది. ఇది ఇలా వాటర్ రోలింగ్ బౌల్ అవుతూ మరుగుతున్నప్పుడు వేయడం వల్ల అయితే ఇందులో ఉన్న మనకి దాని రసాయన సారాలన్నీ వాటర్లోకి దిగి కషాయంగా మారుతుంది. చూసారు కదండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. గరిటె పెట్టి కలుపుకున్న తర్వాత అయితే మనం దీన్ని మీడియం మంటలో పెట్టి ఒక అరగంట సేపు మరగపెట్టుకుంటే, ఇప్పుడు నేను లీటర్ వాటర్ పెట్టాను కదండి, దీన్ని ఒక ముప్పావు లీటరు కానీ అర లీటరు వచ్చే వరకు మరగపెట్టుకుంటే మనకి ఈ లోపల ఉన్న కషాయాల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ దిగి మనకి కషాయం కింద మారుతుందండి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత అయితే మేము మీడియం మంట పెట్టుకొని మరగపెట్టుకోవాలి. ఇప్పుడు వీటి కోసం ఉపయోగాలు, వీటి వల్ల ఏంటి మనకి ప్రయోజనాలు అనేది చెప్తానండి. ప్రకృతిలోని లభించే అనేక మొక్కలు మనకి చాలా మంచి చేస్తాయి. మన చుట్టూ ఉండే మొక్కల్లో చాలా రకాల మొక్కల గురించి మనకి వాటి ఉపయోగాల గురించి చాలామందికి తెలీదు. అలాంటి మొక్కల్లో ఒకటి ఈ తిప్పతీగ మొక్క. ఆయుర్వేద మందుల్లో ఈ తిప్పతీగని విరివిరిగా వాడతారు. సిటీలో ఉండే వాళ్ళకు ఈ తిప్పతీగ గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ పల్లె ప్రజలకు మాత్రం నిత్యం ఇది కనిపించేది. ఇది గ్రామాల్లోని ఇంటి పరిసరాల్లోని బాగా పెరుగుతుంది విరివిగా. రోగ నిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుంది అని పెద్దలు చెప్పేవారు. దీనివల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఈ తిప్పతీగ కషాయం చూశారు కదండి, అరగంట సేపు మరిగిన తర్వాత స్టవ్ కట్టి మూత పెట్టి ఉంచుకుంటే దీంట్లో ఉన్న రసాయనాలన్నీ అందులో దిగుతాయి. తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత ఏ కషాయమైనా తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక స్టైనర్ సహాయంతో వడబెట్టుకొని తర్వాత అందులో ఒక నిమ్మ చెక్క, ఒక 2 స్పూన్ల తేనె వేసుకొని కలుపుకుంటే మనకి తాగడానికి కొంచెం టేస్టీగా ఉంటుంది. మనకి తేనె నిమ్మరసం వల్ల కూడా మంచి ఇమ్యూనిటీ వస్తుంది. చూసారు కదండి, ఇది డైలీ తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. షుగర్, బీపీ పేషెంట్లు కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కషాయం ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి తీసుకున్నానో అంతా చూపించాను. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకొని రోజుకు పరగడుపున ముందు వాటర్ తాగి తర్వాత గోరువెచ్చ నీళ్ళు తాగిన తర్వాత ఏ కషాయమైనా తీసుకోవాలండి. ఈ తిప్పతీగతో దిమ్మ తిరిగే ఉపయోగాలు అయితే ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో అయితే గిలాయి అని, సంస్కృతంలో అయితే అమృతవల్లి అని, తెలుగులో అయితే తిప్పతీగ అని పిలుస్తారు. ఇది అన్ని కాలాల్లోని పచ్చగా ఉండి చెట్లపైకి పాకుతూ పెరుగుతుంది. మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకపోయినా రోజు 2 ఆకులు తినడం వల్ల అయితే మనకి నమిలి మింగితే చాలా ఆయుర్వేద మంచిదని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. ఈ తిప్పతీగతో జ్యూసు, పౌడరు, క్యాప్సూల్స్ తయారు చేసి అమ్ముతారు ఆయుర్వేద షాపుల్లో. అలాగే ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో వచ్చే ఎన్నో వైరస్ల వల్ల కాపాడుకోవచ్చు. మనం ఇందులో మిరియాలు కూడా తీసుకున్నాం కదండి. ఈ మిరియాలు అయితే మన వంటల్లో విరివిగా వాడుతూ ఉంటాం. వీటిలో మంచి పోషకాలు ఉన్నాయి అట్లి అని నిపుణులు చెబుతూ ఉంటారు. రోజు కొన్ని మిరియాలు తీసుకుంటే చాలా అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. అలాగే జలుబు, కఫం, దగ్గు లాంటి సమస్యలకు ఇది గొప్పగా మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అలాగే దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని బ్లాక్ గోల్డ్ అని కూడా పిలుస్తారు. దీనిలో మెగ్నీషియం, ఐరన్, పొటాషియం అధికంగా ఉంటాయి. చూశారు కదండి, ఈ తిప్పతీగ, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క అన్నీ చాలా ఇందులో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మీరు గూగుల్లో సెట్ చేసుకున్న ఇట్లా వాళ్ళ ఉపయోగాలు కూడా తెలుస్తాయండి. ఇలాగ మనం రోజు తీసుకోవడం వల్ల అయితే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఆరోగ్యంగా ఉన్న ఇలా రోజు తీసుకోవడం వల్ల అయితే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు ఈ తిప్పతీగ కషాయాన్ని. ఈ తిప్పతీగతో నేనైతే చాలా వీడియోస్ చేసి పెట్టానండి. మన ఛానల్లోని కషాయం కానీ టీ కింద కానీ చాలా చేసి పెట్టానండి. Thank you for watching friends.